ఏం చెప్పినారు? ఎంత చెప్పినారు?
1,02,000 చెప్పారు.
1,02,000. ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురం. నెంబర్
70 93 28 70 92.
ఎన్ని వేసుకొచ్చారు?
ఇది ఒకటి.
ఇదొక జత. ఆల్రెడీ అయిపోయినా బేరం ఇవి. ఏ చూస్తాంటారా పిల్లలు మరి కుర్రగాలు కొట్టారో మరి చూడడానికి వచ్చారో మరి మంచి సూటు బీటుగా.
మరి వన్ హెడ్ ముందు
ఏం చెప్పినావు నువ్వు?
160 చెప్పినాము.
1,60,000. పళ్ళు ఉన్నాయి ఏమైనా?
4 4
రెండు కూడా నాలుగేసి పళ్ళు ఉన్నటువంటివి. ఎన్ని ఉన్నాయి ఇంకా నీతో పాటు?
2
అది ఉందే జత పోయిందే? పోయినా ఎంత పోయా?
25.
1,25,000. నెంబర్ చెప్పిన 93 90 61 39 22.
93 90 61 39 22.
ఓకే. ఓకే సార్, ఇన్నట్టు వేసుకొస్తారా బయటికి? పోయిందా ఉందా? ఎంత తీసుకున్నావంటే? 34,000. Okay right. High ఆవనుకుంటే దీన్ని.
ఏం
నమస్కారం అండి.
చూసే మామూలు
ఉన్నాడు మస్తు ఉన్నాడు. ఉన్నాయా పసులు పెద్ద దగ్గర?
ఉండవు, రెండు ఉండవు.
రెండు జతలు ఉన్నాయి. ఏ కిలారి విషయం తూర్పు నాటి మంచి సైజు గలట్టు ఉండవా?
ఏ తూర్పునాటు
ఎక్కడి నుంచి వచ్చాడు పెద్ద మనిషి?
రెండు తరపు దోళ్ళు ఉండవే, రెండు పెద్ద ఉండవు.
సరుకులు లేవు అన్ని. రెండు కోడదలు, ఇంకా రెండు కోడదలు, మూడు కోడదలు.
రెండు కోడదలు. అవునా?
రెండే ఆవు దోళ్ళు, రెండు కోడదోళ్ళు ఉండవు.
రెండు కోడదలు. ఎట్లా మార్కెట్ ఎలా ఉందండి ఈరోజు?
ఈరోజు మార్కెట్ బాగుంది.
బాగుందా? ఓకే. మీ పేరు?
గోయిందో గుడికెళ్ళి ఉంటుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? గుడికల నుంచి గోవింద్ గారు. అవును. లే ఏం చెప్తారు? 1,25,000 ఉంది. 25,000, 1,25,000. ఎన్ని వేసుకొచ్చినాం ఈరోజు ఈ జత? ఇంకా ఆడ కనిపించేటువంటివి ఇవి. Okay number
98 66 53 82 40.
అన్న నమస్తే. అందరికీ నమస్కారం. Welcome to sivaa2zcreations channel. ఈ రోజు అయితే మనము ఆదివారం జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ప్రతి ఆదివారం జరిగేటువంటి రైతు వారి ఎద్దులు ఈరోజు 2025 సెప్టెంబర్ 7వ తారీఖు. నమస్తే ఆరం 7వ తారీఖున. ఏం చెప్పినారు?
95 చెప్పాను.
95. ఎక్కడి నుంచి వచ్చారండి?
వలగొండ.
వలగొండ. నెంబర్ చెప్పండి.
6 30 30 51 5 20.
6 30 30 51 5 20. Okay right.
45 చెప్పిన.
45. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథ్ కందనాథ్ కందనాథ్.
కరిణి కందినాథ నుంచి వచ్చారు. పని ఎట్లా చేస్తాయి? పని బాగుతాయా?
అని అడగద్దు.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి పెట్టండి?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాల నుంచి కూడా ఈ జత రైతు వారి దగ్గర ఉంది. ఎవరికైనా కావాలంటే అడగవచ్చు. ఎంత చెప్పారు?
95.
95,000, 95,000, 95,000.
యో ఏం వంగబడి చూస్తావు, ఫో ఇరిడిసి అక్కడ.
అవి పోతుంటే నాన్న చూస్తే
ఈ సీజన్లో నీ ఇవాళకి ఎవరు పట్టుకోపోయారని ఎద్దులను చూస్తాడు పెద్ద మనిషి. ఏం చెప్పినావు నువ్వు వీటిని?
1.25
1,25,000 ఉంది, 25,000, 1,25,000. ఆయన కంటే సైజ్ చూసుకోండి, హైట్ అయితే ఉన్నాయి. మరి బలాలు అయితే ఇంకా తిండి గిండి అది విషయము.
కొడితే మంచి కనపడు.
ఎన్ని ఉన్నాయండి ఇంకా?
ఇంటికాడ రెండవే, ఇవి రెండు.
ఆ నెంబర్ చెప్పండి.
89 78 82 00 42.
మరి తొందరలే మాల్పుడం చేద్దాం అక్కడ.
చెయ్యాలి మరి.
ఏమి తినే నోటికి అదేమని తెలుస్తుందా? గ్రాన్ గ్రీన్ మని.
మన చేతితో పెడితే పోతాను.
సంతలోకి దొడ్డు సైజు.
దొడ్డు సైజు.
ఏం చెప్పినారా దీన్ని?
అది
ఏం చెప్పినాను?
బాగా 75
75,000, 75,000, 75,000. నెంబర్ చెప్పిన 9014835017.
90 14 83 50 17.
సేద్యం నేర్చుకుందా ఇంకా లేదా?
నేర్చుకున్నాను అన్న.
నేర్చుకుంది. ఎన్ని పళ్ళు అంటారు?
రెండు పనులు.
రెండు పళ్ళతో ఉన్నది. ఓకే ఓకే, చూశారు కదా సైజు కూడా ఆ మాత్రం ఉంది. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నాకు మార్కెట్లో కాంపిటీషన్ అయితే రావడం జరిగింది. పెద్ద మనిషి కింద నుంచి మొత్తం గరగర కొట్టుకొని పోయా. మరి తెల్లగా కనబడుతుందా ఎర్రగా కనబడుతున్నాయి దోళని? ఏం చెప్పినా మూడు కలిసిన?
జత 50 65,000 లెక్క.
అవునా? ఓకే ఓకే, కనిపిస్తాడు కనిపిస్తాడు.
మూడు దానిలో 8688 904 704.
8688904704. ఓకే, ఏం చెప్తుంది?
125 చెప్పాను.
1,25,000 ఉంది, 25,000, 1,25,000. నెంబర్ చెప్పిన?
96 52 20 96 67.
96 52 00 96 67. అదేవిధంగా దూళ్ళు పాలపల్ల దూళ్ళు కావాలన్నా, ఇది సైజు ఎద్దులు కావాలన్నా అన్న మాట్లాడచ్చు. ఇంక ఈ రైతు దగ్గర కూడా ఉన్నాయంటారు. ఏ ఇంటికాడ ఏమో ఉన్నాయంటారు దూడల? సాయిబ్ దగ్గర, కాసింబాయి దగ్గర ఎన్ని పళ్ళు ఉన్నాయండి?
సాహెబ్ పని లేవు.
పండ్ల వేసిలో. ఓకే, సైజ్ ఏమైనా ఉన్నాయా?
ఆయన అడుగు చెప్తాడు మొత్తం.
సైజ్ బాగానే ఉన్నాయా?
బాగుంది
ఓకే, ఏ ఊరండి?
పెద్ద
కదా అంటారు.
పెద్దనాటి నుంచి వచ్చా. ఎంత చెప్పినారు అవి? అమ్ముతారా?
1,50,000 కడిగితే
అడిగినారు, అయినా ఇవ్వలేదు మీరు. అవునా? ఓకే, పండ్లు వేయలేవు.
ఇంకా పని చేసావు.
ఓ రైట్. నెంబర్ చెప్పు.
అతనే నెంబర్ అతనే.
మూడు ముళ్ళు, మూడు ముళ్ళు అర్ధ గంట. ఫోన్ నెంబర్ కాదు, సైజ్ చెప్పారు ఆయన. నెంబర్ అయితే చెప్పండి. ఫోన్ నెంబర్ 29 8 2 5 3 2 7 3 1.
2 9 8 2 5 3 2 7 3 1.
తూర్పు నాటివేనా?
అవుతారు.
తూర్పు నాటి దూడలు పల్లె లేదు, బస్ సైజు ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు.
ఇంకా కటింగ్ ఎద్దులైతే
కనబడతలేదు. ఏం బాబు ఏం చెప్పారు ఎద్దుని? ఎంత జతనా? 95 ఇవి 110 103. ఇలాంటి సైజు గల మరి కెరమాసది ఎవరి దగ్గర ఉంటే అబ్బాయి గారికి అయితే ఇవ్వచ్చు. మీ పేరండి?
శంకర్.
జతనే కావాలా? నెంబర్
63 04 51 82 63.
నెంబర్ 930 72 51 50.
930 72 51 50.
ఓకే, ఎవరికైనా కావాలంటే రెండు జతలు కూడా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. వ్యవసాయానికి అన్ని రకాలుగా గ్యారంటీ ఇస్తాడు అన్న, అంతేనా? మీ ఇద్దరు ఏమి దూళ్ళు కావాలా ఆవులు కావాలా? ఎద్దులు కూడా వచ్చినారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కామవరం నుంచి వచ్చామన్నా.
చాలా లాంగ్ నుంచి అయితే రావడం జరిగింది. కామారం కామన్న గారు వచ్చారు, మాధవరం మారన్న గారు వచ్చారు. Okay right.
మారన్నా ఎంకన్నా
ఎంకన్నా పెద్ద మనిషి వెంకటేశులు. ఎంత చెప్తున్నా?
1.30 చెప్పినా సరే.
1.30. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ కొడకున
పి కోటకొండ నుంచి వచ్చారు. నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పండి.
97 03 77 0 2 9 6.
97 03 77 0 2 9 6. ఓకే. ఇది నీకంటే హైట్ ఉన్నట్లేదా? ఇది నిలబడి ఇక్కడ తిరిగితే నువ్వు కనపడతావు సైజుగా.
ఇంకా 4 పల్లె అది.
యాది ఇదే?
4 పల్లె.
ఊరిని అవ్వ, ఇదేమి ఇది ఇంకెంత పోవాలి ఇది సైజు? మరి కొంచెము మీరు అన్ని రకాలుగా అయితే దీన్ని చూడొచ్చు. ఇంకా 4 పళ్ళు అంటున్నారు పెద్ద మనుషులు.
ఇది 4 పళ్ళు, అది 6 పళ్ళు.
4 పళ్ళు 6 పళ్ళు అయితే ఇంకా పెద్దగా బెండి కట్టే చెక్కొచ్చు పైకి.
మనకి దీన్ని కట్టొచ్చా?
బండకా నిచ్చిన అంతటవా? బాగా సైజులు ఉన్నాయి. అవునా ఏ స్వామి, 4 పళ్ళు 6 పళ్ళు అంటే ఇవి? ఊరిని అవ్వ, ఇవి ఎక్కడ సంత ఇది? ఎంత పెద్దగా? రెడీ. ఏం చెప్పినారు?
65 ఎంత?
ఏ అది ఆవేశపడతాడు, ఏదో ఒకటి చెప్పండి.
65.
65. ఎక్కడి నుంచి వచ్చినావు?
మన సాగునూరు. సాగునూరు.
స్వాగనూరు నుంచి వచ్చినావు. ఎన్ని పళ్ళు వేసినాయంటే?
రెండు బండ్లు
2 పళ్ళు వేసినాయి. ఓకే, ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు చక్ చక్క.
9100462220.
ఓకే, గెలం 2 దుక్కులు పోతావా?
పోతాయి
నేర్పేవి ఇంతకే కాడమన కింద పోతాయా?
పోతాయి.
ఓకే, ఎక్కడ దుక్కు పోతాయి?
ఇట్టే ఇట్టే ఇట్టే
ఇట్లే పోతాయంట.
ఇక్కడ
రెండు పక్కల పోతావులే. రెండు పక్కల పోతావులే.
అన్ని రకాలు పోతాయా? ఓకే, భరోసా అయితే అన్నీ ఇవ్వడం జరిగింది. మీ పేరండి?
రామంజని.
రామాంజనేయులు. ఏ ఊరు?
సాగునూరు.
స్వాగనూరు నుంచి వచ్చారు. ఓకే రైట్. ఓనర్ అవునా? మా పెద్ద మనిషి కొలత పెట్టి కూడా మార్కెట్లో కొంటాడు. అది ఏం సైజు ఉన్నాయి పెద్ద మనిషి అవి?
5 జాన్లు ఉన్నాయి. 5 జాన్లు ఉన్నాయి.
5 జాన్లు. 5 జాన్లు అంటే మనం ఎంత చెప్పుకుని వచ్చు? 55, 50 సైజా?
ఆయన ఏం చెప్తున్నాడు?
ఆయన డబ్బులు చెప్పినాడు. ఎంత చెప్పినావు?
65.
65 చెప్పినాడు. మనం సైజ్ చెప్తున్నాం.
50 లోపల చెప్పండి.
గట్లా. రైట్. పెద్ద మనిషి కూడా అడిగితే ఎక్కడి నుంచి వచ్చారండి?
ఉన్నది మునగాల.
మునగాల నుంచి వచ్చారు. మీ పేరు?
రామంజనేయులు.
రామాంజనేయులు గారు. మరి అన్ని రకాలు కూడా పశువులు కావాలంటే కూడా ఆయన తీసేసుకుంటాడు, ఇచ్చేస్తుంటాడు. మీ నెంబర్ చెప్పండి.
96 18 44 60 27.
96 18 44 60 27. Okay right. ఇంక కావాల్సి ఉంటే ఆ పెద్ద మనిషి కుదిరితే ఆయన తీసేసుకుంటాడు. ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. మార్కెట్ అంతా సరుకు అంతా కూడా కచ్చడ కచ్చడ సరుకు వచ్చేసింది.
ఏం చెప్పినావు? 1 30, 1,30,000, 1 30. సరుకు చాలా తీవ్రంగా. ఏం చెప్తుంది? ఎంత?
90 చెప్తాను.
90,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కన్నికుడు.
కనుక వినొచ్చారు. నెంబర్ రేపు
7286806952.
Okay right. ఏం చెప్పినారు?
1.30
1.30. ఎక్కడి నుంచి వచ్చారు?
అందువారం.
నందవరం నుంచి వచ్చారు. పేరండి?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం. నెంబర్ చెప్పండి.
9346
9346
747651 6.
Okay right. Video తీసే మేమే డబ్బులు ఇవ్వాలంటున్నారు రైతు. ఎందుకంటే మరి ఇది పరిస్థితి మార్కెట్లో. ఎట్లా వ్యాపారం ఆడట్లేదు, మీరు వీడియో తీస్తారు కదా, మీరే డబ్బులు ఇచ్చిపోండి అంటున్నారు మరి సరదాగా. ఏం చెప్పినారు?
1.60 చెప్పామే సార్.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మరో నుంచి వచ్చాము.
హెచ్ మురు నుంచి వచ్చారు. నెంబర్ ఉందానా పెద్ద? రైట్.
ఆయన
ఎంత చెప్పినా?
ఒకటి చెప్పినాను.
1 1,20,000 ఉంది.
20.
23, 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారు?
చాగాపురం.
చాగాపురం. నెంబర్ చెప్పండి.
8639768183.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి?
సంవత్సరమే.
సంవత్సరం నుంచి కూడా రైతు వారి పసులు. మరి రేట్ అయితే ఎంత చెప్పారు?
1,20,000.
20,000 చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేను మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారు?
1,25 చెప్పాను.
1,25,000, 1,25,000, 1,25,000, 1,25,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కేశవరం గ్రామం, ఐజ మండలం.
కేశవరం గ్రామం, ఐజ మండలం. నెంబర్ చెప్పండి.
7569005895.
7569005895. జోడి అదే సింగిల్ సింగిల్.
జోడి సంవత్సరంన్నర అయితే.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి? సంవత్సరం. ఓకే అయింది. టీ తాగుతావు మాల్ పూనం పెట్టుకొని ఏం అక్కడ ఒక క్వార్టరు పక్కన కల్పించుకొని మాట పెట్టుకున్నాను. నువ్వేం మనిషి?
గెలమంట.
గ్రాణం పైన తింటారు, భూమి మీద వాళ్ళు తింటారు కదా.
నైట్ ఉండేది
ఎప్పుడో ఒకతా ఉంటుంది అది.
అదే కదా.
అవునా? 55,000 చెప్పినారు. నెంబర్ రేపు 9505429126.
9505429126. రేట్ ఏమైనా మాట్లాడుకోవచ్చు సార్ మరి ఫిక్స్
ఓ మాట్లాడుకోవచ్చు, లేకపోతే ఫ్రీ పట్టుకోవచ్చు.
అంతేలే చేద్దాం.
ఏం చెప్పినావు? ఎంత చెప్పినా?
1.5 చెప్పేమన్నా.
1,05,000. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకరు
ఒకరూరు నుంచి వచ్చారు. నెంబర్ చెప్పిన.
6301866003.
ఓకే.
ఎంత చెప్పినారు? 1,20,000 ఉంది ఈ పత్రి, 1,20,000. ఎన్ని పళ్ళు వేస్తున్నాయి? రెండు కూడా రెండు పళ్ళు వేస్తున్నాయి. నెంబర్ ఎప్పుడు?
93 46 39 75 80.
93 46 39 75 80.
కట్టుకున్నప్పుడు చూడంగానే.
వ్యవసాయానికి అన్ని రకాల భరోసా. మార్కెట్ జై జవాన్ జై కిసాన్ అంతే. ఇంకేముంది ఇక, మనుషులు అక్కడ సెలవు చాటు కూసుకున్నారు. ఇంకా ఇది వ్యవహారం. మరొక వీడియోలో వస్తాం. Thank you.